Nandyal పట్టణ శివారులో కుందు నదిపై నిర్మాణంలో ఉన్న నూతన ఋతు వంతెన పూర్తి అవ్వక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నంద్యాల గొడివేముల మార్గంలో ఎనిమిదేళ్ల కిందట పనులు చేపట్టారు. ఇవి ఎప్పటికీ పూర్తి అవుతాయో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ మార్గంలో దశాబ్దాల కిందట నదిపై నిర్మించిన పాత వంతెన పైన ప్రస్తుతం వాహనాల రాకపోకలు సాగుతున్నాయి. ఈ వంతెన శిథిలావస్థకు చేరువేయడంతో ఎప్పుడే ప్రమాదం ముంచుకొస్తుందోనని ప్రజలు భయపడుతున్నారు. వైకాపా అధికారంలోకి వచ్చాక నిధులు విడుదల చేయకపోవడంతో పనులు నెమ్మదించాయి. కొంతకాలం తర్వాత గుత్తేదారు పనులు ఆపేశారు. ఇప్పటి వరకు మూడు వందల మీటర్లు మాత్రమే పూర్తయ్యాయి. ఐదు పాయింట్ యాభై ఆరు కోట్ల పనులు మాత్రమే జరిగాయి. ప్రస్తుతం వంతెనకు ఇరువైపులా రహదారులను కలిపేందుకు మట్టి పనులు జరగాల్సి ఉంది. గుత్తేదారులకు ఐదు కోట్ల వరకు చెల్లింపులు జరగాల్సి ఉంది. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పయ్యావుల కేశవ్ పాటు మంత్రి ఫారూక్ వంతెన నిర్మాణానికి అవసరమైన నిధులు, భూసేకరణ ప్రతిపాదనల గురించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం సీఎంఓ కార్యాలయం ఈ పనుల ప్రగతిని పరిశీలిస్తుంది.
ఏనా?